అందరికీ నమస్కారం. మెగా న్యూస్ కు స్వాగతం. వార్తల్లోని ముఖ్య
ఈ విద్యాశాఖలో పరిష్కరించడంలో ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. విఫలమవటమే కాదు, మాకు ఆయన గౌరవ ముఖ్యమంత్రి గారు పాదయాత్రలో ఉండగా చాలా ఎన్నో హామీలు ఇవ్వడం జరిగింది. కానీ ఒక్క హామీని కూడా ఏమీ కంప్లీట్ చేయలేదు, ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. ఆయన నవరత్నాలు అని ఎన్నో హామీలు మేము ప్రజలకు ఇచ్చామని చెప్తున్నాడు. కానీ ఉద్యోగుల విషయంలో మట్టుకి చాలా దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారు. మా ఈ ఎఫ్హెచ్ఏ కాంట్రాక్ట్ ఉద్యోగులు అందరూ కూడా అరకొర జీతాలు ఇస్తున్నారు. ఇచ్చే జీతాలు కూడా 4 నెలలకు 5 నెలలకు ఒకసారి రిలీజ్ చేయడం వల్ల మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం. మా కుటుంబాలు పోషించుకోవాలంటేనే కూడా అప్పులు కూడా ఇచ్చే పరిస్థితిలో లేదు. అది కాకుండా ఆ పాదయాత్రలో ఉన్నప్పుడు మమ్మల్ని అందరినీ రెగ్యులర్ చేస్తా అని చెప్పారు. మా అన్ని న్యాయమైన డిమాండ్లే, మేమేమి గొంతెమ్మ కోరికలు ఏం కోరటం లేదు. మమ్మల్ని రెగ్యులర్ చేయమని చెప్పాము, మాకు మినిమం టైం స్కేల్ ఇమ్మని చెప్పేసాం. అదేవిధంగా మాకు హెచ్ఆర్ పాలసీకి అమలు చేయమని చెప్తున్నాం. మా గ్రాడ్యుటీ బెనిఫిట్స్ 10 లక్షలకి కావాలని చెప్తున్నాం. అదేగా లేడీస్కి ఈ చైల్డ్ కేర్ లీవ్ ఒకటి అమలు చేయమని చెప్తున్నాం. ఎన్నో సమస్యలతోటి మేము సతమతం అవుతున్నాం. మమ్మల్ని అందరూ కూడా రాత్రి పగలు కూడా ఈ గవర్నమెంట్కి సంబంధించిన సంక్షేమ పథకాలు ఏంటి, ఈ విద్యా విధానంలో ఉన్నటువంటి ప్రోత్సహించే నాడు నేడు, జేవీకే ఇవన్నీ కూడా ఇవన్నింటికి కూడా మమ్మల్ని పూర్తిగా వాడుకుంటూ మాకు టైంకి జీతాలు ఇవ్వక, ఇచ్చిన జీతాలు కూడా అరకొర జీతాలు ఇవ్వటం కూడా చాలా దారుణం, దుర్మార్గం. ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నింటినీ వెంటనే అమలు చేయాలని మేము మా జేఏసీ ద్వారా.